తెలంగాణలో పదో తరగతికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి క్యాన్సిల్ అయితే అవడంతో సో చాలామంది కూడా ఏపీకి సంబంధించిన విద్యార్థులు కూడా మనకు ఎగ్జామ్స్ అయితే క్యాన్సిల్ అవుతాయని చెప్పి ఆశించారు. బట్ ఏంటంటే షెడ్యూల్ ప్రకారమే టెన్త్ క్లాస్ సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయని చెప్పి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? వచ్చే నెల పదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్న విషయం తెలిసిందే. అందువల్ల తప్పకుండా ఈ యొక్క ఎగ్జామ్కి మీరు ప్రిపరేషన్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. అయితే కరోనా కూడా మనకు విజృంభిస్తున్న నేపథ్యంలో తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటాము అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఓకే, పరీక్ష కేంద్రాల్లో శానిటైజర్ వినియోగం, థర్మల్ స్క్రీనింగ్ చేయడంతో పాటు భౌతిక దూరం పాటించేలాగా జాగ్రత్త అయితే తీసుకుంటారంట. ప్రతి గదికి పది నుంచి పన్నెండు మంది విద్యార్థులు మాత్రమే ఉంచేలాగా చూస్తామని చెప్పి అంటున్నారు. రెడ్ జోన్లు, కంటైన్మెంట్ జోన్ల నుంచి వచ్చే విద్యార్థుల విషయంలో రవాణా సౌకర్యంతో పాటు ప్రత్యేక జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి అయితే ఉంది అని చెప్పి కూడా వీరు భావిస్తున్నారు. సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఎగ్జామ్స్ అనేవి వాయిదా పడట్లేదు, అంతేకాకుండా క్యాన్సిల్ కూడా అవ్వట్లేదు. సో పదో తారీఖు వచ్చే నెల పదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. అందువల్ల ఏపీకి సంబంధించిన టెన్త్ క్లాస్ విద్యార్థులు వీటికి చదవాల్సి అయితే ఉంటుంది. Okay, thank you, thanks for watching this video.